Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నటువంటి కిలారి కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కాడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే రాయచూర్ జిల్లా, రాయచూర్ తాలూకా, ఉగనెల్లి గ్రామం నుంచి మరి మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా వీడియోలో కూడా కోడెల యొక్క భరోసా అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో, రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలోనే ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 95,000, 95,000గా చెప్తున్నారు. మరి ఈ రేట్ కూడా ఫిక్స్ అయితే కదట, బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి ఈ కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు స్క్రీన్ పైన రైతు నెంబర్ అని కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మరికొన్ని వివరాలు కూడా మీరు నేరుగా రైతు మాటలోనే సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళు ఎవరో మా ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.